నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. అయితే నేను వినాయకుడి యొక్క మంత్రమైన ఓం గం గణపతి నమః దాని గురించి చెప్తున్నానండి. అయితే ముందుగా దానిలో మనకి ఆ మంత్రము చదువుకుంటాము. అయితే దానికి కొన్ని జప పద్ధతులు అనేవి ఉన్నాయండి. చూడండి, నేను గణపతి మంత్రం జపానికి ప్రత్యేక పద్ధతులు, రోజులు, సూత్రాలు, ఒక నెల 1080 జపం ఫలితాలు కూడా వివరిస్తాను. ఇప్పుడు నేను మీకు గణపతి మంత్రము ఓం గం గణపతే నమః జప పద్ధతులు, రోజులు, సూత్రాలు, ఫలితాలు విస్తృతంగా వివరించాను. చూడండి. గణపతి మంత్ర జప పద్ధతులు. పద్ధతి, ప్రాథమిక నియమాలు. మంత్రం ఓం గం గణపతయే నమః. మాల 108 గింజలతో రత్నము, మణి లేదా లవంగ మాల. సమయం వచ్చేసి ఉదయం 6 to 8 లేదా సాయంకాలం 6 to 8 గంటలలో శుభ్రస్థలంలో చేసుకోవాలి. స్థానం శుభ్రంగా ఉన్న పూజా గది లేదా గణపతి విగ్రహం ముందు కూర్చొని చేసుకోవాలి, విగ్రహం ముందే. జప విధానం సెకండ్ పాయింట్లో చూడండి పాయింట్స్. స్నానం చేసి శుభ్రంగా కూర్చోండి. అలానే గణపతి విగ్రహము చిత్రం ముందు ధూపం లేదా దీపం వెలిగించండి. మంత్రాన్ని ప్రతి శ్వాస వదిలే క్రమంలో జపించండి. శ్వాస లోపల ఓం గం, అలానే శ్వాస బయటకు గణపతయే నమః 108 సార్లు లేదా మాల పూర్తయ్యే వరకు జపించండి. జపం ముగిసిన తర్వాత నమస్కారం చేసి చిన్న ప్రార్థన చేయండి. ఓం గణపతి, ఓ గణపతి, నా మార్గంలో అడ్డంకులు తొలగించు, విజయము ప్రసాదించు, జ్ఞానము శాంతి ఇవ్వు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మూడో దానిలో రోజులు మరియు పద్ధతులు కూడా ఉన్నాయి. ఏ రోజు చేసుకుంటే మనకి బాగుంటుంది, ఫలితము సూచనలు కూడా ఉంది. చూడండి ఒకసారి. సోమవారం ఫలితము విద్యార్థులకు చదువుకు శక్తి. ఉదయం జపం 21 సార్లు అండి సూచనలు వచ్చేసి. మంగళవారం ఉద్యోగము వ్యాపారం ఫలితం అన్నమాట, 108 సార్లు జపించండి. బుధవారం మానసిక శాంతి ఫలితము, దీపం ధూపంతో జపం చేయండి. గురువారం సంపద ఆర్థిక స్థిరత్వం, వేదపఠనంతో జపం. శుక్రవారం కుటుంబ ఐక్యత ప్రేమ, భక్తి గీతాలతో జపం. శనివారం ఆరోగ్యం దేహశక్తి, ఎటువంటి మలినత రహిత స్థలంలో జపం, మలినం లేకుండా అండి. గణేష్ చవితి ప్రత్యేక శుభకార్యాలు, గణపతిని ప్రత్యేకంగా ఆరాధించి 1080 సార్లు జపం. ఇక్కడ చూడండి ఫలితాలు నాలుగో పాయింట్లో విఘ్న నివారణ, జీవితంలో ప్రతి అడ్డంకి తొలగిపోతుంది, భక్తి పెరుగుతుంది. సెకండ్ పాయింట్లో దేవీ దేవతల శరణు బలపడుతుంది.
ఇక్కడ చూడండి, మానసిక భౌతిక శక్తులు, శాంతి, ధైర్యము, ఏకాగ్రత. నాలుగో పాయింట్ ఇక్కడ విజయము, కొత్త ప్రారంభాలు సులభంగా సఫలమవుతాయి. జ్ఞానము, చదువులో, ఉద్యోగంలో, జీవిత నిర్ణయాల్లో స్పష్టత. ఇక్కడ ఐదో పాయింట్లో చూడండి, అదనపు సూచనలు, శుభ్రంగా ఉండే ప్రదేశంలో మాత్రమే జపించాలి. మంత్రం జపించే ముందు రెండు చేతులు జోడించి గంభీర భక్తితో ప్రార్థించాలి. దీపం ధూపం సహా జపించడం శక్తిని ఎక్కువ చేస్తుంది. మంత్రం జపంలో ఏకాగ్రత, భక్తి, విశ్వాసం ముఖ్యం మంత్ర జపంలో అండి. సారాంశం: ఓం గం గణపతే నమః జపం అడ్డంకులు తొలగించటం ప్లస్ విజయం ప్లస్ జ్ఞానం ప్లస్ భక్తి ప్లస్ మానసిక శాంతి. ప్రతిరోజు నియమం కాపాడి జపించడం వల్ల జీవితంలోని ప్రతి ప్రయత్నంలో ఫలితం అనేది నిశ్చితం. ఈ యొక్క ఈ రోజులు మరియు పద్ధతులు కనుక మనం పాటించి చక్కగా నియమాలను కాపాడుతూ చక్కగా ఇవి చేసుకుంటే అండి మనకి మంచిగా ఆ యొక్క విఘ్న గణేశ్వరుడి యొక్క మనకి ఏ పనిలో అయినా మనకి ఆ విఘ్నాలు అనేవి తొలగించి మనకి ఆ ఓం గం గణపతి నమః మంత్రం చదువుకోవడం వల్ల మనకంతా కూడా మంచిగా జరుగుతుందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.